హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అన్నదానం చేస్తే చాలా మంచిది అన్నారండి. అందుకని ఒక ఐదుగురికి పెడదామని ఆలోచించాను అనమాట. ఏం పెడదామని ఆలోచిస్తే కొంచెం కట్టి పొంగల్ లాంటిది పెడితే బాగుంటుంది కదా ప్రసాదం కింద అని ఇదిగో కట్టి పొంగల్ చేస్తున్నాను అనమాట. ఈ గిన్నెతో పెసరపప్పు, ఈ గిన్నెతో రైస్ తీసుకున్నాను, రెండును బియ్యం. ఇప్పుడు ఈ రెండు శుభ్రంగా కడిగేసుకుంటాను. ఇదిగోండి, కుక్కర్కు తగ్గట్టుగా నేను అయితే వాటర్ వేసి పెడుతున్నాను. అసలు ఒక్కొక్క దానికి అంటే ఇప్పుడు ఈ గిన్నె రైస్ తీసుకున్నాం కదా, ఈ గిన్నె రైస్కి మూడు గిన్నెలు వాటర్ వేసుకోవచ్చు, గిన్నెల పప్పుకి మూడు గిన్నెలు వాటర్, అంటే ఆరు గిన్నెల దాకా వేసుకోవచ్చు. ఉడికిన తర్వాత నేను ఇంకా తర్వాత వేస్తాను, మిక్స్ చేస్తాను. ఇప్పుడు కుక్కర్కి తగ్గట్టుగా పెట్టాను అనమాట. విజిల్స్ వేయిస్తాను ఇప్పుడు. ఇదిగో మనకి రైస్ ఉడికింది చక్కగా. మనకి రైస్ అది బాగా ఉడికింది కదండి. ఇప్పుడు మెత్తగా చేసుకున్నాను ఇలా కలిపి. ఇప్పుడు ఇందులో ఉప్పు వేయలేదు మనం, ఇప్పుడు ఉప్పు వేసుకుందాం. వేడి వేడిగా ఉన్నప్పుడు ఇలా ఉప్పు వేసుకుంటే మంచిగా కరిగిపోతుంది. ఇప్పుడు ఇది ఇంకా కొంచెం పలచగా అవడానికి ఇదిగోండి వేడి నీళ్ళు పెట్టుకున్నాను ఇక్కడ. అయితే ఆ వేడి నీళ్ళు వేసి మిక్స్ చేస్తున్నాను. ఇదిగోండి, ఇప్పుడు వాటర్ అది వేసుకుని ఇలాగా కలిపేసుకున్నాను కదా. ఇప్పుడు ఇందులో తాలింపు వేసుకుందాం. ఇక్కడ ఆయిల్ పెట్టుకున్నానండి ఆల్రెడీ నేను ముందుగానే. అందులో ఒక కొంచెం నెయ్యి కూడా వేద్దాం, ఒక రెండు స్పూన్లు నెయ్యి. ఇందులో ఆవాలు ఒక స్పూన్నర వేసాను, జీలకర్ర స్పూన్నర, ఇంగువ, ఎండుమిర్చి, అల్లం ఇలా తురిమేసుకోవాలండి. ఇదిగో అల్లం తురుము, పచ్చిమిర్చి, ఇంకా కలిమాకు. ఇవన్నీ కూడా బాగా వేగాలి. ఇప్పుడు మిరియాలు కూడా వేసుకోవాలండి, మిరియాలు వేసుకోలేదు ఇందాక. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా వేగాలి. ఇక్కడ మనకి తాలింపు వేగిపోయింది. ఇప్పుడు ఇందులో వేసేసుకుందాం. మనకి కట్టి పొంగలి రెడీ.